హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel SalamSainika. రీసెంట్గా మేలో జరిగిన ఆపరేషన్ సింధూర్లో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్మెంట్ ఇచ్చారు హౌస్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ గురించి. చాలా క్లియర్గా పంచాయతీ వ్యవస్థలో ఉన్న వాళ్ళు కానీ, అలాగే మున్సిపాలిటీ వ్యవస్థలో ఉన్న వాళ్ళు కానీ, ఎవరైతే సర్వింగ్లో ఉన్న ఎక్స్ సర్వీస్ మెన్ అయినా ఆ సోల్జర్ కానీ లేదా వారి డిపెండెంట్స్ కానీ, అలా అలాగే పారామిలిటరీ ఫోర్సెస్ కానీ వీరందరికీ కూడా హౌస్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది ఉండింది.
తీసుకుంటున్నారు కూడా. కానీ కొంతమంది ఈ విషయాన్ని నెగ్లెక్ట్ చేయడం జరుగుతుందండి. ఇది మనకి గవర్నమెంట్ ఇస్తున్న ఏదో ఫ్రీ స్కీమ్ కాదండి. మనం మనం చేస్తున్న సాక్రిఫైస్ ఏదైతే మన దేశం కోసం ఇంత చిన్న వయసులో ఇండియన్ ఆర్మీలో చేరి దేశ సరిహద్దుల్లో శత్రుమూకల్ని అడ్డుగా నిలుస్తూ మన ప్రజల్ని మనం కాపాడుకుంటున్నాము, వారికి ప్రశాంతతను ఇవ్వగలుగుతున్నామంటే దాని యొక్క గౌరవంగా భావిస్తూ మన గవర్నమెంట్స్ మనకిస్తున్న ఒక గొప్ప స్కీమ్ లాగా భావించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి స్కీమ్స్ని మనం తప్పకుండా యూజ్ చేసుకోవాలండి. అలాంటప్పుడే మనము అక్కడ కష్టపడుతున్న దానికి విలువ ఇక్కడ మనకు అర్థమైంది కదండి. అయితే ఇక్కడ నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మన పేరున కానీ అంటే సర్వింగ్లో ఉన్న, రిటైర్ అయినా, అలాగే పారామిలిటరీ ఫోర్సెస్ ఎవరైనా కూడా, సోల్జర్స్ వీరందరూ కూడా హౌస్ ట్యాక్స్ ఎగ్జంప్షన్, రెండు రాష్ట్రాల ప్రజల గురించి చెప్తున్నా, Telangana, Andhra house tax exemption అనేది ఉంది. చాలామందికి తెలుసు, తెలియని వారికి కూడా ఈ వీడియో షేర్ చేయడానికి ప్రయత్నించండి. కనీసం ప్రతి ఇయర్ కూడా పది నుంచి ఇరవై వేల రూపాయలు మనం సేవ్ చేసుకునే అవకాశం ఉంది. సో ఇప్పుడు దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ చెప్తాను, వాటన్నిటిని కూడా ఇక్కడ నేను సైడ్లో డిస్ప్లే చేస్తున్నాను. జీవో ఏంటి, అలాగే దానికి సంబంధించిన ఏమేమి డాక్యుమెంట్ కావాలి, అలాగే వాటి యొక్క లింక్ ఎవరికైనా అవసరము ఆ డాక్యుమెంట్స్ అంటే తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. వాటి వాటి యొక్క కవరింగ్ లెటర్ ఎలా ఉండాలి, అఫిడవిట్ ఫార్మేట్ ఏంటి, డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. తప్పకుండా మీరు కమెంట్లో ప్రాపర్టీ ట్యాక్స్ ఎగ్జంప్షన్ డాక్యుమెంట్స్ అని చెప్పేసి మీరు ఒక కమెంట్ చేసినట్లయితే నేను ఆ యొక్క లింక్ మీకు ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం తప్పకుండా చేస్తానండి. ఇప్పుడు ఎవరైనా కానీ సర్వింగ్లో ఉన్న వ్యక్తి సర్వీస్ సర్టిఫికేట్ ప్లస్ ఇంటి డాక్యుమెంట్స్, ప్రాపర్టీ డాక్యుమెంట్స్, అలాగే హౌస్కి సంబంధించిన ప్లాన్ ఏదైతే ఉంటుందో ప్లాన్, దాంతోపాటు లాస్ట్ పేమెంట్ రిసిప్ట్, అసెస్మెంట్ ఏదైతే ఉంటుందో మన ఇంటి ట్యాక్స్కి సంబంధించి ఆ యొక్క లాస్ట్ ఇయర్ బిల్ అంటే లాస్ట్ పేమెంట్ పూర్తిగా కంప్లీట్గా కట్టి ఉండాలి, దాని యొక్క రిసిప్ట్. ఈ మూడు డాక్యుమెంట్ మన ఇంటి ప్రాపర్టీకి సంబంధించి ఉండాలి. దాంతోపాటు సర్వింగ్ చేస్తున్న వ్యక్తి అయితే సర్వింగ్ సర్టిఫికేట్ అటాచ్ చేయాలి. ఓకేనండి, ఇంతవరకు సర్వీస్కి సంబంధించిన సోల్జర్స్ వరకు. నెక్స్ట్ ఎవరైతే రిటైర్ అయ్యారో అది పారామిలిటరీ ఫోర్సెస్ అయి ఉండొచ్చు లేదా Defence ఫోర్సెస్ అయి ఉండొచ్చు, ఎక్స్ సర్వీస్ మెన్స్ కానీ, వీరందరూ కూడా ఈ ఏదైతే నేను ఇంటి డాక్యుమెంట్స్ చెప్పానో అవి కామన్గా ఉండాల్సిందే. దాంతోపాటు ఎక్స్ సర్వీస్ మెన్స్కి డిశ్చార్జ్ బుక్, I card, ఆ తర్వాత పీపీఓ, ఆధార్ కార్డ్, ఇవి తప్పనిసరిగా ఉండాలండి. వీటితో పాటు అటాచ్ చేయాలి. వీటితో పాటు అటాచ్ చేసి ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఒక ఫామ్ ఉంటుందండి. ఆ ఫామ్ని మనం నింపాలి. నింపిన తర్వాత ఒక అఫిడవిట్ని మనం రెడీ చేసుకోవాలి. ఆ ఫార్మేట్ నేను మీరు కమెంట్లో డాక్యుమెంట్స్ అని ఒక్కసారి టైప్ చేసి మీరు సెండ్ చేయండి. మీకు డాక్యుమెంట్స్ లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను. దాంతోపాటు ఒక కవరింగ్ లెటర్ కూడా ఉంటుంది. ఆ కవరింగ్ లెటర్తో పాటు సో అర్థమైంది కదండి. వీటిని మనం మున్సిపాలిటీ ఆఫీస్లో కానీ లేదా గ్రామ పంచాయతీ సచివాలయాల్లో కానీ తీసుకెళ్ళి మనం సబ్మిట్ చేసినట్లయితే అక్కడ ఒకటి ఒక ప్రతి మంత్లో మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా ఒక మీటింగ్ అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది. ఆ మీటింగ్లో మనం పెట్టిన ఆ రిక్వెస్ట్ ఏదైతే ఉందో, ఆ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో, లెటర్ ద్వారా మనం ఏదైతే అర్జీ మనం సబ్మిట్ చేశామో ఈ డాక్యుమెంట్స్ అక్కడ అప్రూవల్ అయిన వెంటనే నెక్స్ట్ ఇయర్ నుంచి మనకి ఈ ప్రాపర్టీ ట్యాక్స్ అనేది పూర్తిగా ఎగ్జామ్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో అర్థమైంది కదండి ఈ ప్రాసెస్ ఏంటి అనేది. వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నాను, బహుశా మీరు చూస్తుండొచ్చు. ఇవి మీకు పీడిఎఫ్ రూపంలో బ్లాంక్ డాక్యుమెంట్స్, అలాగే ఏదైతే ఈ అఫిడవిట్ ఏదైతే ఉందో దాని యొక్క ఫార్మేట్ కూడా కావాలి అన్నట్లయితే తప్పకుండా కమెంట్ ద్వారా మీరు కమెంట్ చేసినట్లయితే నేను ఈ యొక్క డాక్యుమెంట్స్ లింక్ నేను ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తానండి. ఇదండి ప్రతి ఒక్క సోల్జర్కి ఇంత మంచి గొప్ప అవకాశాన్ని మనకు ప్రభుత్వం కల్పించినప్పుడు దీన్ని యూజ్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ, బాధ్యత అనేది మనకు ఉంది. మనం నెగ్లెక్ట్ చేసినట్లయితే ప్రతి ఇయర్ కూడా ten to twenty thousand rupees మనం లాస్ అవుతున్నాం అనే విషయము చాలామందికి తెలియదు. సో దయచేసి ఎవరెవరికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అవసరం అనే విషయం మీకు చాలా బాగా తెలుసు, వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇదండి, మరో వీడియోలో మరలా కలుద్దాం. Thank you thank you for watching this video.